హాయ్ అండి, welcome to Lavanya kitchen. ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి జొన్న దోశలు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితేని. మనం పప్పు బియ్యం రుబ్బుకుని వేసుకుంటే ఎంత బాగుంటాయో దోశలు అలాగే ఉంటాయండి ఇవి కూడాని. అలాగే మనకి జొన్నలు అయితే ఎవరైనా తినొచ్చండి. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి, డైట్ చేసే వాళ్ళకి ఎవరికైనా సరే జొన్నలు హెల్త్కి మంచిది కదండి. అలాగే ఇప్పుడైతే ఈ దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకుని ఇందులో ఒక గ్లాస్ మినపగుళ్ళు అయితే వేసుకోవాలి. మీరు పప్పు వేసుకున్నా సరే, మినపప్పు వేసుకున్నా సరే, నేను ఇక్కడ మినపగుళ్ళు తీసుకుంటున్నాను కాబట్టి ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నాను. అందుకే అందులో 3 గ్లాసులు జొన్నలు అయితే వేసుకుంటున్నాను. మీరు మినపప్పు కనుక తీసుకుంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు జొన్నలు అయితే తీసుకోవాలి. ఇవన్నీ ఇలా గిన్నెలో అయితే వేసేసుకుని ఇందులోనే ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలండి. వేసుకుని ఇవి నానబెట్టుకుని అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక అర గ్లాస్ వరకు అటుకులు అయితే తీసుకోవాలి. ఇవి నానబెట్టొద్దు, మనం పప్పు రుబ్బే టైంలో 5 నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. తొందరగా అయితే నానిపోతాయి కదా. ఇక్కడ ఇవి జొన్నలు అయితే ఎక్కువ టైం పడుతుందండి నానడానికి అయితేని. ఇవి 6 గంటలైనా నానబెట్టుకోవాలి. మనం పప్పుని ఈ జొన్నలను అయితే కలిపి నానబెట్టేసుకోవచ్చు మినపగుళ్ళు కాబట్టి. అదే మినపప్పు వేసుకుంటే కనుక మీరు వేరువేరుగా నానబెట్టుకుని అయితే తీసుకోండి. ఇవైతే ఇక్కడ నానిపోయాయి కదా, నేను ఇక్కడ 6-7 గంటల వరకు నానబెట్టానండి. మనం జొన్నలను అయితే అలాగే నానబెట్టుకోవాలండి. అవి నలగవు తొందరగానే, ఎక్కువ టైం నానబెట్టకపోతేనే. అలాగే ఇక్కడైతే అటుకులు అయితే తీసుకున్నాం కదా ఒక అర గ్లాసు, అవి అయితే ఇప్పుడు నానబెట్టుకోవాలి. ఇవి నానబెట్టుకుని ఒక గిన్నెలో వేసుకుని నానబెట్టుకుని అయితే పప్పునైతే శుభ్రంగా కడిగేసుకోవాలండి. పప్పు జొన్నలు కలిపి నానబెట్టుకున్నాను కదా, ఇవన్నీ అయితే బాగా శుభ్రంగా కడిగేసానండి 4 సార్లు 5 సార్లు. ఈ కడిగేసిన తర్వాత అయితే మనం అటుకులను కూడా శుభ్రంగా కడిగేసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇలా కలిపేసుకుని ఇలా కొంచెం కొంచెంగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ జార్లోని మనం ఇలా మెత్తని పేస్ట్ లాగా అయితే పిండి ఆడేసుకోవడమేనండి. మెత్తగా అయితే రుబ్బుకోవాలి. ఇది ఎక్కువ టైం నానబెట్టుకోవాలండి, లేకపోతే నీ జొన్నలు నలగవు.
అందుకోసమైతే ఎక్కువ టైం నానబెట్టుకోవాలి. పిండి అయితే చూస్తున్నారు కదా, ఇలా ఉండాలండి మెత్తగానే, అప్పుడే మనకి పిండి బాగుంటుంది. ఇలా మొత్తం పప్పునంతటిని అయితే నేను ఇక్కడ మిక్సీ పట్టేసాను. ఇలా మిక్సీ పట్టేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి పిండిని అంతటిని. ఇలా గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత అయితే పిండిని అంతటిని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని అయితే ఒక 4 గంటలు బయట పెట్టుకుని అప్పుడు నైట్ అంతా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. మార్నింగ్ ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీసానండి. చూడండి, మూత తీసి చూస్తే ఎంత బాగుందో పిండి అయితే చూడండి, వెన్న పూసలాగా అయితే ఉంది కదా. ఇలా అయితే పొంగుతుందండి పిండి అయితే, ఇలా పొంగుతుంది. ఇది ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత అయితే ఒక గిన్నెలోకి మనం ఎంత కావాలంటే అంత తీసుకుని అందులో కొంచెం సాల్ట్ అయితే కలుపుకొని దోశలు అయితే వేసేసుకోవడమేనండి. చాలా చాలా బాగా వస్తాయండి మనకి దోశలు అయితేని. మిగతా పిండిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. పిండి అయితే మనకి ఇలా ఉండాలండి. ఇందులో అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. వేసుకుని అయితే ఇది ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు దోశ అయితే ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడైతే ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన అయితే మనం దోశలు వేసుకోవడానికి అయితే అట్ల రేకు అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు దోశ అయితే వేస్తాను. చాలా చాలా బాగా వస్తాయండి దోశలు అయితేని. మనం పప్పు బియ్యం రుబ్బుకుంటే ఎంత బాగా వస్తాయో అంత బాగా వస్తాయండి. తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా దోశ అయితే వేసేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. మరీ ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. కొంచెం ఆయిల్ అయితే వేసుకుని ఇది బాగా కాలిన తర్వాత అయితే మనం తిరగేసేసుకోవడమే. ఈజీగా వచ్చేస్తాయండి దోశలు అయితేని. ఇక్కడ మనకి దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇది రెండు వైపులా కాల్చుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో. దోశలు చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే ట్రై చేసి చూసి ఎలా వచ్చాయో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే ఇదైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. అలాగే మీకోసం ఇంకో దోశ అయితే వేసి చూపిస్తానండి. చాలా చాలా బాగా వస్తాయండి దోశలు అయితేని. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. జొన్నలు అనేవి మనకి హెల్తీ కూడానే, ఎవరైనా తినొచ్చండి. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి, డైట్ చేసే వాళ్ళకి చాలా చాలా మంచి రెసిపీ అనే చెప్పాలండి ఇవి జొన్న దోశలు. అలాగే ఇప్పుడైతే ఈ దోశ కూడా తీసేసుకుని అయితే ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. చాలా బాగా వస్తాయండి దోశలు అయితేని. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే జొన్న దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా వచ్చాయో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.